దేవి, కష్టములెట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవఖరాసి వారణాసి. స్వర్ణదీతట సంపాసి వారణాసి. భావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ
మనశ్చాంచల్య రోగంబు అనంతరము ఆగాధమునందనిష్టము అటు మీదందేశజాడ్యంబు అతను మరణందే శరణంబు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి ఇందిరా ప్రాణులకి రుణౌయతల కంటల్ దుస్సహం వేదికలు. ఆ
అంతటి రాజచంద్రులకు ఆత్మజమై కగువంత కాంత యశాంత యశో విశాలుని త్రిశంకు నృపాలుని ఇల్లుదొచ్చి రాస్వంతకుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేస్తురాండ్ర మేల్బంతిని నిన్ను ఒక్కనికి బానిసగా జగనమ్ము గందునా. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి భాస్వంతకుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేస్తురాండ్ర మేల్బంతిని నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచినాడ వాడ వాడలా వాడవాడలా నిన్ను కొనువాడి ఊర వెతకి కొన పోవుదము ముందు పదా. లతాంగి కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, దవదాటి ఎరుగది యువతీలలామంబు పదిమాద రతనాల పైడి మూట పతిమాట అడుగు దప్పి ఎరుంగదు అత్తమామలయాజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అణుమాత్రమైన వంకను మాట ఎరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా వంకను మాట ఎరుగదు.
కోపం వెరుంగదు ఈ గుణ విధాన నిశాంత వరులంత తను తూరుతున్న సుంత కోపం వెరుంగదు. ఈ లతాంగి, ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాలమకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైన సార్వభౌముని శ్రీ హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా
ఈ పెన్ను కొనరయ్యా ఓ ధన్యులారా.
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. ఎన్నిటి అదృష్టమున నిరుపేదవాని కగ్గినను అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా. ఎంతైన ధనంబు వచ్చినను రాని గాచి దాచూటి నాకటు కష్టంబులు తెచ్చనేని తేని దివ్య భాగంబులన్నిటి నాగాడదాది ఇచ్చినను.
సత్యముం తప్ప నేను ఇటు సూర్యుండటు దోచనేనియు వినుండి మీరు ముమ్మాటికి.
నూతనముగా దాసికా వృత్తి అవలంబింపపోతున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుతున్నాను, సావధాన చిత్తురాలవై ఆకలి నింపుము దేవి. తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, తద్దంపతులుగా కన్నీకిలా నీవే మరుబాటు జందకు సుమి ఈ విప్రసేవాకృతి
తొలి నీ వందిన భోగ భాగ్యముల యందు చిత్తములు నిల్పగా తలలో నాలుగగా వెలంగుము నెలంతా పిన్నలను పెద్దలను తలలో నాలుగగా వెలంగుము.
మరియు సాధ్యమని మీ స్వామి కడనే బానిసీడుగా ఉండవలసిన వాడు కావున కుర్రవాని లోహితాసినట్లు కాపాడుకుందువు కదా. నాయన, నీకు రావలసిన కష్టములా అయ్యాయి ఇవి, నీకు రావాల్సిన కష్టములా అయ్యాయి.
కడుగా కష్టములెన్ని వచ్చినను నీకు నాకు ఆ కీడులందెడబాటులు ఖజయుపగూడుట అది ఒక మేలే ఎంతుని
సంతసపడి తినుగాని. అయ్యా అయ్యా
అయ్యా ఎరుంగా నిన్ను తెగనమ్మల్దూకి ఆ సుధా లోహితా. కడగి నాటికి కాల సర్పమునగా
ఎంత దారుణమైన వాక్యమును పలికితిని దేవి, ఎంత దారుణమైన వాక్యమును పలికితిని.
కడగి నాటికి కాల కౌశికునకు గైగోలు కావించుట
ఎరుగా.